ఐపీఎల్ మెగా వేలం కోసం ఫ్రాంచైజీలు కసరత్తు పూర్తయినట్టే కనిపిస్తోంది. గత సీజన్లో రన్నరప్ గా నిలిచిన సన్ రైజర్స్ హైదరాబాద్ రిటెన్షన్ నిబంధనలకు అనుగుణంగా పలువురు స్టార్ ప్లేయర్స్ ను వదిలేయక తప్పడం లేదు. సన్ రైజర్స్ వదిలేసే ప్లేయర్స్ లో మయాంక్ అగర్వాల్ పేరు ఖచ్చితంగా ఉంటుంది. గత సీజన్లో మయాంక్ పూర్తిగా విఫలమయ్యాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి వరుసగా మూడు సీజన్లు దుమ్మురేపిన మయాంక్ అగర్వాల్ ఆ తర్వాత ప్రతి సీజన్లో నిరాశపరిచాడు. దీంతో అతన్ని వేలంలోకి వదిలేయనుందని సమాచారం. అలాగే పేస్ బౌలర్ ఉమ్రాన్ మాలిక్ కు కూడా సన్ రైజర్స్ గుడ్ బై చెప్పడం ఖాయమే. జమ్మూ కాశ్మీర్ కు చెందిన ఉమ్రాన్ మాలిక్ దేశవాళీ క్రికెట్లో అత్యంత వేగంతో బౌలింగ్ చేసే పేసర్గా రికార్డులకెక్కాడు. ఈ వేగంతోనే ఐపీఎల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఉమ్రాన్ రెండు వేల ఇరవై రెండు సీజన్లో అద్దరగొట్టాడు. అద్భుతమైన బౌలింగ్తో ఇరవై రెండు వికెట్లు పడగొట్టాడు. తర్వాత వేగం తప్పితే బౌలింగ్లో వైవిధ్యం లేకపోవడంతో తేలిపోయాడు. దీనికి తోడు గాయాలతో వరుసగా మ్యాచ్లకు దూరమయ్యాడు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ ఫ్రాంచైజ్ అతన్ని కూడా విడిచిపెట్టనుంది. ఇక గత సీజన్లో సన్ రైజర్స్ ను నడిపించిన ప్యాట్ కమిన్స్ ను కూడా వేలంలోకి విడిచిపెట్టే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. రికార్డు స్థాయిలో ఏకంగా ఇరవై పాయింట్ ఐదు కోట్లు పెట్టి కమిన్స్ ను కొనుగోలు చేసింది. సారథిగా ఆకట్టుకున్న కమిన్స్ బౌలింగ్ లోనూ పర్వాలేదనిపించాడు. అయితే ఈసారి ఆ ధరకు అతన్ని వదిలేసి తక్కువ బిడ్తో దక్కించుకునే ప్లాన్ కనిపిస్తోంది. దీంతో కమిన్స్ ను కూడా వేలంలోకి వదిలేసే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి.